ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులకు, ముస్లిం, దళిత, గిరిజన బంధువులకు, హిందూ మిత్రులకు నా హృదయపూర్వకమైన వందనాలు. హైదరాబాద్ నగరం అల్వాల్ ప్రాంతంలో ఒక లేడీ అబద్ధ క్రీస్తు అవతారం ఎత్తింది. సుమారు మూడు వందల మంది కుర్రాళ్ళు, యువతులు ఆవిడ వలలో ఉన్నారు. నేనే యేసుక్రీస్తుని, మేఘాల మీద మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, మీకోసం, మీ పాపాల కోసం ఆ రోజు సిలువను మోసి మరణించింది నేనే, ఇప్పుడు మీకోసం వచ్చాను, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. ఆవిడ పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద జల్లుకొని మోసపోయినటువంటి క్రైస్తవులు ఆవిడ పాదసేవలో తరిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఆయన భూమి మీద ఉన్న కాలంలోనే రాబోయే కాలంలో అబద్ధ క్రీస్తులు వస్తారు, వారు మిమ్మల్ని మోసం చేస్తారు, నా పేరున ఎవరొచ్చి నేను క్రీస్తునని చెప్పినా దయచేసి మీరు నమ్మకండి అని ఆయన ముందుగానే చెప్పారు. ఇప్పటికీ దాదాపు ప్రపంచంలో ఐదు వందల మంది వ్యక్తులు అనేక దేశాల్లో నేనే క్రీస్తును, నేను రెండవ రకంలో వచ్చాను అని చెప్పి మాట్లాడారు. వాళ్ళందరూ కూడా చనిపోయారు, సమాధి చేయబడ్డారు, సమాధుల్లో వారి శవాలు కూలిపోయాయి. అయితే అమెరికాలో జరిగింది విన్నాం, చైనాలో జరిగింది విన్నాం, ఆఫ్రికన్ కంట్రీస్ లో జరిగింది విన్నాం, అనేక చోట్ల జరిగింది విన్నాం. కానీ మన భారతదేశంలో, అది మన తెలంగాణ రాష్ట్రంలో, అది హైదరాబాద్ అల్వాల్లో ఒక ఆడబిడ్డ క్రీస్తు అవతారం ఎత్తడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. చూడండి, క్రీస్తు రాకడ ఎంత సమీపంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సర్వీస్ జరిగేటప్పుడు చర్చిలో ఉండే కుర్రాళ్ళకి, అమ్మాయిలకి కన్ను కొడుతుంది ఆవిడ. దేవుడు మీకు కన్ను కొడుతున్నాడు అని చెప్తుంది ఆవిడ. నిజమండి నేను చెప్పేది. ఆవిడ మాట్లాడేటప్పుడు మ్యూజిక్ సిస్టంలో బూరధ్వని సౌండ్ వినిపిస్తున్నారు. ఆకాశం నుండి ఆ శబ్దం మీకు వినబడుతుంది అని చెప్తుంది ఆవిడ. మిమ్మల్ని నేను పరలోకానికి తీసుకుని వెళ్తాను, నేను తప్ప మీకు వేరే మార్గం లేదు, దిక్కు లేదు అని చెప్తుంది ఆవిడ. ఆవిడ పేరు దీప శ్రీనివాస్, ఆవిడ భర్త పేరు జాన్ శ్రీనివాస్. వాళ్ళు ఉండేది అల్వాల్ ప్రాంతం, బెరకా అదోని మినిస్ట్రీస్, ఒక భయంకరమైన దుర్బోధ వాళ్ళది. హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి సుమారు మూడు వందల మంది ఇప్పటికే ఆవిడ ఉచ్చులో పడి విలవిల్లాడుతున్నారు. ఇక నేను చెప్పడం కాదు, మీరే మీ కళ్ళారా ఆవిడ మాట్లాడే మాటలు, ఆవిడ విచిత్రమైనటువంటి వేషాలు, ఆవిడ చెబుతున్నటువంటి బోధలు అన్నీ కూడా పద్దెనిమిది నిమిషాల వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, తప్పనిసరిగా చూడండి. దయచేసి మీ బిడ్డల్ని ఇలాంటి వాళ్ళ ఉరిలో పడకుండా కాపాడుకోండి. హైదరాబాద్ పట్టణానికి సంబంధించిన పాస్టర్స్తో విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు సంగతి ఏంటో చూడండి. క్రైస్తవ్యంలో ఇలాంటి వ్యక్తులు పుట్టుకు రావడం వల్ల సంఘానికి ఉన్న పేరు, అలాగే క్రైస్తవ దైవజనులకున్నటువంటి పేరు, క్రీస్తుకున్నటువంటి పేరు అన్ని జనుల మధ్యన దూషించబడుతుంది. కాబట్టి ఈవిడికి బుద్ధి చెప్పండి. ఒక్క నిమిషం, ఇప్పుడే మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇది మొదటిసారి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ తెలియచేయండి. దీప శ్రీనివాస్ అబద్ధ క్రీస్తు, వారి కథ ఏంటో, అక్కడ ఏం జరుగుతుందో కళ్ళారా చూడండి. దగ్గరలో ఉన్నవారు వెళ్ళి బుద్ధి చెప్పండి.
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంకా ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా.
కానీ మీరందరూ రక్షింపబడ్డారులే,
Thank you.
మీకు ఏ ఆపద రాదు. మందసమే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా
Unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తా, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు, సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి. దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో.
Amen.
మీరందరూ నాతోనే బ్రతుకుతున్నారు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా వ్యభిచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారణలతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోను దేవదూతలతోను కెరూబులతోను సెరాపులతోను పరిశుద్ధుడు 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 అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారిప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీరు లోక జ్ఞానంతో ఉన్నారే, వారికి ఏ జ్ఞానం చూపించాలి ఇప్పుడు? ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి మేమే శరీరంలోకి ఉండి మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు. నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని వారిలో నా జ్ఞానాన్ని ఉంచి వారిలో వివేకాన్ని ఉంచి అనేక గొప్ప కార్యాలు చేసి వారికి ఫలాన్ని ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి వారిని గొప్ప చేసి వారి శరీరానికి వాళ్ళ శరీరం ద్వారా నాకు మహిమ తీసుకురావాలని నేను అనుకున్నానే. కానీ వాళ్ళు సాతానికి ఘనత తెస్తున్నారు. హృదయ ఆలోచనలో తప్పిపోతున్నారు, తలంపుల్లో తప్పిపోతున్నారు. మా పోలిక చొప్పున మనుషులు సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్? ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా శ్రీను? నేనిచ్చానా చెప్పు.
No Lord. No Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు?
ఆమె వచ్చి అబద్ధాలు చెప్పొద్దు అసలు నా ముందు. ఇశ్రాయేలు జనాంగం అలాగే చేశారు. భూమి మీద నరమాత్రలు చేయడము చూస్తున్నాను. చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు, చాలా పాపం చేశారు. నా పిల్లలని తప్పు మార్గంలో నడిపిస్తారా? వారిని బాగు చేయడానికి, బాగా చూసుకోవడానికి, వారి అవసరతలు తీర్చడానికి నేను లీడర్ని సిద్ధపరిస్తే వారి అనుభవంతో, వారి జ్ఞానంతో నా పిల్లల్ని పోషిస్తారా? వదులుతానా? తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. నా ముందుకే వచ్చి నేను ఎలాంటి వాడినో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అని అంటే నేను ఏం చెప్పను? వాళ్ళకి ఏమని నేను జవాబు ఇవ్వాలి? సాతాను ఊరిలోకి పడడానికి సిద్ధమవుతున్నారే గాని నా తట్టు తిరగడానికి సిద్ధమే అవ్వట్లేదు. పర్వాలేదు. బామ్రో ఏం నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not I'm not a woman, I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా, దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినడానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుతామా అని ఎదురు చూస్తావు. నువ్వు నేను నీకు ఏ మాట ఇచ్చినానో ఆ మాటకి ఇంకా హకాయం దబ్రియా హాయల్ హకాయం కాయ్ ఇంకా లైఫ్ ఉంది. కుడికి గాని ఎడమకి గాని తిరగకుండా ఉంటే తప్పక నువ్వు ఇప్పుడు చెప్పిన మాట నిన్ను చేకూరుస్తుంది.
నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. ఇష్ రువాక్ ఇష్ అగ్ని. మూడు సంవత్సరాల క్రితము ఈమె దగ్గరికి వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కొలవగలుగుతారా?
Yes, Lord.
ఆమెని బయటికి ఇప్పుడు తీసుకురాకూడదు, సరేనా?
మీ చిత్తం ప్రభు.
సరేనా?
Yes, Lord.
Thank you, Lord. Glory Lord to you.
మీరందరూ చూపిస్తున్న ప్రేమకి నాకు బహు సంతోషంగా ఉంది.
Thank you, Master.
Bye bye, say bye.
Love you, Lord.
I love you all.
Amen.
I'm Lord of all.
Amen.
Amen.
King of Kings.
King of Kings, Lord.
Mm-hmm.
Worthy is the Lamb.
వచ్చేది వచ్చే సంవత్సరము మీ తల్లితో చేసుకోండి బర్త్డే, ఓకే? ఈసారి ఈ శరీరాన్ని చూసుకుని సంతోషపడిపోండి, సరే? I'm your Lord God.
I am He. I am the I am. I am He. Thank you, Lord.
Uh,
Happy birthday to me Deepa. Happy birthday Deepa. You have to sleep. I'm always best.
yes, Lord.
అందుకనే నేను బెస్ట్ని ఎన్నుకున్నాను.
Thank you, Lord.
Amen. Thank you, Lord.
You're all best.
Thank you, my Lord.
మీరందరూ బెస్ట్.
Amen.
అందుకనే ఈ లోకం నుండి ఏర్పరచుకున్నాను, మీ మధ్యలో నివాసం చేస్తున్నాను కదా సీను.
God bless you, Lord.
అయినది అది యాజకులు తినవలెను. కానీ మీ అందరి అపరార్థ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నారు. ఇది అందరికి బెవకష బెవకష సీమోను బెవకష.
నాకు మీరు ఎంతగానో సేవ చేస్తున్నారు. లవకుశ, ఈ దినము కొరకు నీ నీ భార్య నా ఎముకలను అన్నిటినీ సిద్ధపరిచింది. తర్వాత ఆ స్థలంలో రాము కూడా చేస్తున్నాడు. మీకు కృతజ్ఞత. నేను ఏది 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 ఉచితముగా చేసుకోను, దాని యొక్క ఆశీర్వాదము మీకు నేను రిలీజ్ చేస్తాను.
You've always been with us. There are other people who are desperate. You've always been with us. Ma, Babu, is there anybody in your team? రండి please, please come. Vijay and Sandhya. Is there anybody in your team who are desperate? Jana, Krishna, తల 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 చూసుకోండి.
తోదా తోదా మీరు వచ్చినందుకు తోదా తోదా మీరు వచ్చింది
తల చూసి మళ్ళీ తిరిగి వచ్చారు. తల చూసుకో, తల చూసుకో.
తోదా తోదా.
No, meditation for this small pieces. Pieces.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి. మధ్యలో నుండి మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దోవదూతలతో కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచును,
Spiritual be clear in the name of Lord Jesus Christ.
మీ దూతలకు ఆజ్ఞ ఇచ్చును. ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
భయపడతా. ఈ బొమ్మను మోయడం అంటే మామూలు విషయం కాదు. అది జ్ఞాపకం ఉంచు. ఆమె వాడను, ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను. ఈరోజు నా పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను. ఈ దినము మీరు మరవకండి. ఇది మరవలేని దినము. మోషేకి ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను. దీప వింటు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.